హాయ్ నమస్తే అండి అందరికీ. మేము వచ్చేసి మా విలేజ్లో మా ఇంటికి వచ్చినటువంటి సంక్రాంతి పండుగ,
క్యాన్ ఆ క్యాన్ పోయేది can can
Telugu వాళ్ళ పండుగ సంక్రాంతి నుండి మరి రెండు రాష్ట్రాలు కూడా సంక్రాంతి పండుగ బాగా చేసుకుంటారండి. అందరూ కూడా రంగరంగ వైభవంగా చేసుకుంటారు సందర్భంలో
వచ్చినవండి. రాగానే ఇగో ఇక్కడ ఉన్న ఈ అంట్లన్నీ రుద్దేసిన. ముందు నేను ఇవన్నీ రుద్దిన, ఇది ముందు ఇవన్నీ నీళ్ళు కొట్టిన తర్వాత ఇల్లంతా నీళ్ళు కొట్టిన తర్వాత అవి కడుగుతాం. ఎందుకంటే కొంచెం అంత దుమ్ము పట్టింది. మళ్ళీ ఒకళ్ళ కెమెరా పట్టుకుంటే ఒకళ్ళు చెయ్యాలి పని, మా పని అట్లుంది, తీసేటోళ్ళు లేరు. ఒకళ్ళు తీయాలి, ఒకళ్ళు చేయాలి. అందుకని మరి తను చేసేటప్పుడు నేను తీయాలి, నేను చేసేటప్పుడు తను తీయాలి. అలా ఉంది మా పని ఇక్కడ. అది మూడు అదంతా ఉంది గలీజ్గా, చేయితో కొంచెం అను చేయి కోసుకుంటుంది జాగ్రత్తగా. అది జల్లెడ, ఆ జల్లెడ ఉంది కదా స్టాండ్, స్టాండ్ ఉంది బాగా మురికి పట్టింది అది. కొంచెం దాన్ని చేతితో ఉన్నాను, అది కోసుకుంటుంది నిమ్మలం. ఇంకా చాలా రోజులు అయినా లేదు కొట్టు పోవట్లేదు అది, చాలా రోజులు అయింది.
నీళ్ళు కొట్టండి, నీళ్ళు కొట్టండి.
ఎప్పుడో మనం ఇళ్ళలోకి వచ్చినప్పుడు కొట్టు చాలా రోజులు ఉంది. చూడండి పైన కప్పులు తీయలేదు. నా కప్పులు ఏంటంటే తర్వాత మళ్ళీ లాస్ట్ అంతా అయిపోయినాక కప్పులు తీసి అవి సపరేట్గా తూడ్చి ఆ గ్లాసులు కప్పులు అవన్నీ
జరుగుతుందండి, జాగ్రత్త. మీరు కూడా ఎట్లా చూసుకోవాలి, ఎందుకంటే అట్లా నీళ్ళు పోవద్దు, వేసుకోవచ్చు ఆటోమేటిక్ నీట్గా.
అదంతా కొంచెం నల్లగా పట్టింది కదా అది, అది బాగా కొట్టాలి బాగా. అదే చాలా టైం అదే సింకులో పోయేటట్టు చూడండి నీళ్ళని కొట్టాలి. అదే చెదల పుట్ట పెట్టింది చూడు, అందులో చెదల పుట్టలాగా పెట్టిందిగా ఇక్కడ
బయట నుంచి
బయట నుంచి తీసుకొచ్చి చూడండి.
చిన్న చేతితోటి మొత్తం క్లీన్ చేయాలి,
ఇదో ఎంత చెదల్లాగా పెట్టింది చూడు, అది కడగాలి.
బయట నుంచి చేయాలి, బయట నుంచి చేసుకోవాలి.
చూడండి వచ్చినప్పుడల్లా మాకు కొంచెం ఇక్కడ అక్కడ చేసుకోవాలని చేత కావట్లేదండి. ఏదో
మొత్తం మన జీవితాన్ని అన్నీ కావాలి, అన్నీ చేసుకోవాలి.
మురికి బాగానే మురికి పట్టింది బాగా. మళ్ళీ ధ్వజస్తంభాలప్పుడు ఇల్లంతా కడగాలి మనం. మూడు గుడి కడతారుగా, అప్పుడు ధ్వజస్తంభాలప్పుడు బాగా మళ్ళీ ఇల్లు మంచిగా ఇవన్నీ తీసి బయట వేసి మొత్తం కడగాలి.
కవర్ అయిపోయారు మొత్తం ఇంట్లో. టెంపుల్స్ కట్టిన తర్వాత మన యూట్యూబర్స్ అందరినీ పిలవాలి, మన టెంపుల్స్ సార్ మన విలేజ్ దర్శించారు అందరూ కూడా.
పూజ గది కూడా లేకపోతే ఫొటోస్ చూడవాలి ఇంకా, అదంతా తుడిచినాక మళ్ళీ ఒక రౌండ్ కడుగుదామా? ఫోటోలు తుడిచేటప్పుడు మళ్ళీ ఒకసారి కడుగుదాం, కొంచెం అట్లా కడుగు.
దేవుని గది కూడా శుభ్రం చేసిన మంచిగా ఉంది. నీట్గా. ఒకసారి మొత్తం దోమలు పురుగులు అన్నీ ఉన్నాయి. నీట్గా ఉంది. మళ్ళీ రేపు పాటు శుభ్రం చేద్దాం. నేను పాట చేద్దాం.
ఇప్పుడే చేద్దాం, తర్వాత స్నానం చేసి చేద్దాం. చేసినాక మళ్ళీ ఇవన్నీ తుడుచుకొని అంట్లో రేపు తూడ్చి బోర్లు అన్నీ బస్తాలలో కట్టుకుందాం. ఎందుకంటే ఈ ఊరికి చేయాలంటే మళ్ళీ
అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం.
ఆ సెల్ఫ్లు ఆ సెల్ఫ్లు ఊరుకుంది. ఆ సెల్ఫ్లు కింద కింద కింద
ఇందా కొట్టిన నీళ్ళు.
అలా
అందమే ఆనందం,
అది సన్న దువ్వ పడుతుంది, హైట్లో సెల్ఫ్లు దువ్వ పడుతుంది.
ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం ఉదయడ
ఇక్కడ ఏంది ఇట్లా నీళ్ళు పట్టుకుంటామండి, స్టోర్ చేసుకుంటున్నాం. ఈ నీళ్ళు ఇవన్నీ గిన్నెలు కడగటానికి గిన్నెలు కడగటానికి ఇందులో పట్టుకుంటాను. అంటే ప్రెషర్ వస్తుంది కానీ ఈ ప్రెషర్ మొత్తం అక్కడ బాగా వరద అవుతుంది. అలా వరద అంతా ఇల్లంతా రొచ్చు రొచ్చు అయిపోతుంది. అందుకని తను ఊడుస్తుండు, మళ్ళీ తను కెమెరా పట్టుకుంటే మళ్ళీ నేను నేను కడుగుతా.
చిలిపి నవ్వుల చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే, ఎన్ని జన్మల పుణ్యాల.
ఆ నీళ్ళు పుష్కలంగా ఉంటే ఎంత పని ఏం చేయలేదు, నీళ్ళు కాలేదు. నీళ్ళు ఉంటే బాగా
కానీ టౌన్లో నీళ్లు ఇంత ఫెసిలిటీ లేదు, కానీ విలేజ్లో ఉన్నట్టు ఫుల్ వాటర్ ఉంటుంది.
అవునంటే అందరికీ ఎందుకుండవులే కానీ మన ఊళ్ళో
రెండు ఎకరాలు దొరికి బోరు కూడా.
చూడండి, ఈ అంట్లన్నీ కడిగేసినాం కదా, ఇదంతా బూడిదే, ఎంత బూడిదే. కిటికీలో పోయి స్వామి తీ ఇది సరిపేయాలి కొద్దిగా స్వామి, సరిపేసి
చేద్దాం, మొత్తం క్లీన్ చేద్దాం. మళ్ళీ ఫైనల్
పూజ గది కూడా అయిపోయిందిగా. మేడంటే మేడ కాదు,
జోడంటే జోడు కాదు,
అల్లుకున్న పొదరిల్లు మాది, పొదరిల్లు మాకు.
మేడంటే మేడ కాదు, జోడంటే జోడు కాదు,
అది కూడా కడిగి బోర్లుద్దాం.
పొదరిల్లు మాకు,
పొదరిల్లు మాకు, నీవైతే ఆకు కొమ్మ.
నీవైతే ఆకుకొమ్మ.
అగో మైగాడండి, ఆయన మా బావ కొడుకు, మా బావగారి కొడుకు. రారా దగ్గర రారా, రా రారా దగ్గర ఏ రా. నేను చూస్తారంటారా వాళ్ళు? అమ్మ ఆగు. మన సబ్స్క్రైబర్ చూస్తారంట మిమ్మల్ని. రా. ఎందుకో రా, మనిషి కాదారా నువ్వు, దారా. అవునంటగా. అటు మట్టి కలుపు, మట్టి అనగట్లే. మా ఇంటి దగ్గర పిల్లలండి, ఏమంటారు వీటిని? కుప్పి గంతలా పిల్లి గంతలా?
పిల్లి గంతులా? పిల్లేరు గంతులు.
పిల్లేరు గంతలా.
ప్రభాస్ బాగుంది, సూపర్. ఆహా, మరి ఒక చెయ్యి ఎక్సలెంట్. ఎక్సలెంట్.
అరే పోలీసులు కావాలరా,
పోలీస్ అవుతారు పెద్ద అయిన తర్వాత
అవుతారు ఈజీగా అవుతారు వాళ్ళు.
అయితే వెరీ గుడ్ కమాండర్.
వర్షిగాడుకి పాపం వాడు కష్టం, ఎందుకంటే పా సిద్ధుగాడికి మొన్న మొన్న రాలేదు, సిద్ధుకి కూడా వచ్చింది అది పిల్లేరు గంతలు.
వరేవా, నేనే మా తమ్ముడు వచ్చింది.
ఈరోజు మా ఇంటికి వచ్చిన మా విలేజ్లో సంక్రాంతి ముగ్గులు వేయడం జరిగిందండి. This is my house. విలేజ్లో వాతావరణం బాగుందండి, సూపర్. మా భార్యమని ఉదయం వచ్చింది. ఇప్పుడు దానికి కష్టపడి ముగ్గులు వేసిందండి. మొత్తం పెండ కలాపి చల్లింది ఇల్లు మొత్తం కూడా. మొత్తం ఇల్లు ఇల్లు మొత్తం కూడా పెండ కలాపి పెండ కలాపి చల్లి బాగా ఆరిన తర్వాత మళ్ళీ ముగ్గులు పెట్టిందండి. ముగ్గులు పెట్టిన తర్వాత నీట్గా వచ్చింది. చూడండి, సంక్రాంతి పండుగ సంబరాలు అంబరాన్ని నడుతున్నాయి మా విలేజ్లో, మా ఇంట్లో.
చేతకాక చిన్న
పాపం చేతగట్టలేదండి ఉదయం నుంచే అంటే పని
చేతకాక చిన్న ముగ్గు వేసిన చెప్పు,
కానీ చేతకావట్లేదండి పాపం. చిన్న ముగ్గు వేసింది, ముగ్గు అయితే బాగుందిలేండి, ముగ్గు సూపర్ ఉంది.
ఒళ్ళు
చిన్నప్పుడు ఇరవై పైసలు ఉంటుందిగా, చుట్టూ అంతే ఉంది. పూలు కడుతున్నావా? కనకాంబరాలు
పూలు కట్టుకుంటున్నా.
అంతే నేను కూడా మరి అంతేనా?
ఏమొద్దులే, పొద్దున్న నుంచి చిన్న ముగ్గు అంటున్నావు, పొద్దున్న నుంచి అన్ని పనులు లైన్గా చేస్తుంటే ఒళ్ళు వణుకుతుంది, అసలు చేత కావట్లేదు.
అవునులే. ఇవన్నీ
ముగ్గేద్దామంటే కింద కింద పడే కింద పడేటట్టు కళ్ళు తిరిగి కింద పడుతున్నావు అనిపిస్తుంది.
మనం కాసేపు రెస్ట్ తీసుకో, నేను చేతునుగా.
గట్ట కూర్చొని ఏదో చిన్న చిన్నగా వేసిన.
మరి కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే నేను చేతును కదా, ఒకటి సాయం చేతునుగా.
ఏమో నువ్వు చేసే చేసినావుగా పాపం, ఇద్దరం ఇద్దరం చేసిన వాడికి వచ్చిందిలే.
చేసినా నేను మనకేమన్నా
కళ్ళు తిరుగుతున్నాయి ఎక్కువ. అమ్మో చిన్నప్పుడు చేసినావు కానీ ఇప్పుడు చేయలేవట్ల పనులు,
ఫ్రూట్స్ తీసుకోవాలి, పండ్లు
అసలు కళ్ళు తిరుగుతున్నాయి.
పండ్లు తింటే ఏం కాదు కానీ
అసలు ఇంత పని చేయాలంటే ఒకే రోజు
అందుకే రోజు కొద్ది కొద్ది చేసుకోవాలి.
కళ్ళు తిరుగుతున్నాయి.
ఒకే రోజు అన్ని చేయాలంటే పది రకాలు చేయలేరుగా.
రేపు వచ్చి పాలు పొంగించుకోవాలా, సామాన్ చూయించుకో.
రేపు ఇంకేం కాదులే, ఈ పని మొత్తం అయిపోయిందిగా.
కట్ చేయగా సరే కట్ చేయి. చెప్పిన ఎనిమిది లేదు
మా పూజ మందిరం
క్లీన్ అయింది, అది కూడా శుభ్రంగా
నీట్గా ఉందండి, నీట్గా చేసింది మా మిస్సెస్ మంచిగా. వావ్, అంతకుముందు వచ్చినప్పుడు అయితే మొత్తం దుమ్ము ధూళి పెట్టిందండి మొత్తం పటాలకి, మొత్తం రూమ్ ఉందా.
ఏం పట్టలేదు కానీ కొంచెం పండగని శుభ్రం చేసుకున్నాం.
ఇప్పుడు నీట్గా ఉందండి చూడండి, ఎంత నీట్గా ఉందో. తర్వాతకు వచ్చేసి మా వంట కదండి, మొత్తం నీట్గా చేసినాం.
రుద్దినావు
మొత్తం మా భార్య మని మొత్తం నేను నీళ్ళు పెట్టినా మంచిగా మా భార్య మని మొత్తం కడిగి మొత్తం ఒంట్లో ఆరబెట్టిందండి. మొత్తం ఇంట్లో చూడండి ఎట్లా పెట్టిందో, మొత్తం ర్యాకులలో నీట్గా పెట్టింది శుభ్రంగా.
రేపు బస్తాలు
మళ్ళీ రేపు వచ్చి వీటిని మొత్తం కూడా ఒక క్లాత్ తోటి తుడిచి మళ్ళీ బస్తాలో పెట్టిందంట.
రేపు మొత్తం
బస్తాలో పెడతామంటే ఏంటంటే ఇక దుమ్ము ధూళి పట్టదు అనమాట.
రుద్దుకోలేక
చూడండి గ్లాసులు ఎంత నీట్గా పెట్టింది, వరుస క్రమంలో గ్లాసులు కానీ మొత్తం ఒక నీట్గా పెట్టింది.
అంటే మళ్ళీ కాదు అందరిగా మళ్ళీ రేపు.